Timber black timber.
Hi friends, welcome to H Q fashions. And ఈరోజు బ్లౌజ్ స్టిచ్చింగ్, సారీ బ్లౌజ్ అంటున్నాను, డ్రెస్ స్టిచ్చింగ్ అండి. నెక్ స్టిచ్చింగ్ చేసి ఈరోజు అయితే లైవ్లో ఈ సో ఈ నెక్ వచ్చేసి చాలా ఈజీ అండ్ ఇది ఇంత ఈజీగా మీకు అనిపిస్తుంది. సో దీన్ని ఏమంటారంటే ప్యాచ్ వర్క్ అంటారు. సో ఈ ప్యాచ్ వర్క్లో నేను ఏ విధంగా మనకి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలనేది ఈజీగా చూపించేస్తాను. సో ఫస్ట్ ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి నేను కాంట్రాస్ట్ కలర్ తీసుకున్నాను, లైనింగ్ పార్ట్స్ తీసుకున్నాను. ఇదిగోండి, lining part, main part, lining and ఇది మెయిన్ పార్ట్. ఇవి రెండు కలిపి సేమ్ అవుట్ లైన్ అనేది ఒకే లెవెల్లో అటాచ్ చేసుకోవాలి. ఫస్ట్ లో షేప్ అనేది కటింగ్ చేస్తున్నాను టాప్కి. లో షేప్ కట్ చేసిన తర్వాత మీరు నార్మల్గా అయితే ఏం చేస్తాము, నెక్ కటింగ్ చేసుకుంటాం. కానీ ఇక్కడ సో నేను ప్యాచ్ వర్క్ డిజైన్ అని చెప్పా కదా, ఈ ప్యాచ్ వర్క్ డిజైన్లో నెక్ అనేది కటింగ్ చేయవలసిన అవసరం లేకుండానే మనం స్టిచ్చింగ్, నెక్ స్టిచ్చింగ్ అనేది చేయాలి. అదే ఈ రోజు అయితే చూపించబోతున్నాను. ఒక పార్ట్ తీసాను, బ్యాక్ పార్ట్ని పక్కన పెట్టేసి రెగ్యులర్గా అటాచ్ చేసే మెథడ్లో కాదు ఇది, కొద్దిగా special method. Front part same ఇక్కడ నుంచి ఈ విధంగా అవుట్లైన్ మొత్తం కూడా కింద నుంచి పై వరకు అవుట్లైన్ మొత్తం కూడా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఎక్కడ కూడా మీకు ఇప్పుడు నెక్ కటింగ్ చేయకుండా స్టిచ్చింగ్ చేయడం అనేది వేరే టైప్ అన్నమాట. చూడ్డానికే కొన్ని కొన్ని కష్టంగా ఉంటాయి, కుడితే చాలా ఈజీగా ఉంటాయి. Slow baby slow.
One side one line stitching వేసిన తర్వాత సెకండ్ సైడ్ ఈ విధంగా పై వైపు నుంచి స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి ముడతలు అనేవి రాదు డ్రెస్ ఎప్పుడు కూడా. ఇలా పై వైపు నుంచి ఇలా చూసుకుంటూ ఇక్కడ కింద వైపు అగైన్ ఇలా టేబుల్ మీద ఇలా ఫ్లాట్గా పెట్టేసి ఇలా ఈక్వల్గా ఇలా చూసుకుంటూ అవుట్లైన్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా ఇటువైపు ఇలా స్టిచ్ వేసిన తర్వాత టోటల్ అవుట్లైన్ మొత్తం కూడా ఇది కట్ చేసి తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఒక వైట్ క్యాన్వాస్ పేపర్ని తీసుకున్నాను. నేను ఇక్కడ తీసుకున్నటువంటి మోడల్ ఏంటంటే ప్యాచ్ వర్క్ మోడల్. ఇదిగోండి ఈ బకరం పేపరు, ఈ పేపర్ మీద మనం నెక్ అనేది కటింగ్ చేసుకుంటాం. సో వీళ్ళ నెక్ లెవెల్ ఆరు రెండున్నర ఇంటూ వీళ్ళ నెక్ విడ్త్ వచ్చేసి షోల్డర్ దగ్గర అంటే సెంటర్ నుంచి మూడు ఇంచీలు, ఇదిగోండి త్రీ ఇంచెస్లో నేను నెక్ అనేది డ్రా చేసుకున్నాను. ఇటువైపు డ్రా చేసి చూపిస్తాను. ఇదిగోండి సెంటర్ నుంచి మూడు ఇంచీల నెక్, ఇక్కడ నుంచి మళ్ళీ six and half inches neck, ఆరున్నర. ఈ ఆరున్నర ఇంటూ ఈ మూడు లెవెల్లో మనం మోడల్ అనేది తీసుకోవాలి. ఫస్ట్ నేను ఒక రౌండ్ లైన్ ఇచ్చాను. ఈ రౌండ్ లైన్ తర్వాత కాడి నుంచి ఇంకొక రౌండ్ లైను ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇలా ఒక డైమండ్ షేప్ కానీ ఏదైనా మీకు నచ్చినటువంటి ఇది షేప్ ఏదైనా సరే డ్రా చేసుకోవచ్చు. ఇలా డ్రా చేసుకున్న ఈ క్యాన్వాస్ పేపర్ని కట్ చేసేయాలి. చుట్టూ ఒక పావించి క్లాత్ వర ఖర్చు వర ఉంచుకుని నేను ఇది కటింగ్ అయితే చేసేస్తున్నాను. సో ఇలా ఉన్నదానికి ఐరన్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ నేను దీనికి కాంట్రాస్ట్ కలర్ అనేది తీసుకుంటున్నా. అండ్ ఇక్కడ పాయింట్ కూడా అవసరం మనకి. ఇలాగా నెక్ అనేది రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఈ నెక్కి ఈ colour contrast colour pant colour ఏదైతే ఉందో ఆ కలర్ క్లాత్ అనేది తీసుకోవాలి. కాంట్రాస్ట్ కలర్ క్లాత్ మీద ఇది పెట్టుకేసుకుని ఐరన్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. ఐరన్ బాక్స్ పెట్టవా ఒకసారి, అక్కడ హీట్ ఎన్నే పైన స్విచ్ చేయి, ఇదిగో స్కేల్. ఎగ్జాక్ట్గా దీనికి తగినంత క్లాత్ మాత్రమే తీసుకోవాలి, ఎక్స్ట్రా క్లాత్ అయితే అవసరం లేదు. జస్ట్ వన్ లేయర్ మాత్రమే తీసుకుంటున్నా, టూ లేయర్స్ కూడా అవసరం లేదు. నేను లోపల ఉన్నటువంటి ఈ లైన్ ని స్టిచ్ వేస్తున్నాను. అవుట్ లైన్ అంతా కూడా ఫోల్డింగ్ చేయాల్సి ఉంటుంది ఐరన్ చేసి. ఇక్కడ నుంచి ఇలా ఇలా తీసుకున్న తర్వాత ఈ అవుట్లైన్ అది ప్లగ్ తీసేసి ఇచ్చేసాయి. ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇదిగోండి ఎగ్జాక్ట్గా దీని పక్కన దీని అంత క్లాత్ జస్ట్ ఒక పావు ఇంచి అంత క్లాత్ ఉంచి ఈ రిమైనింగ్ క్లాత్ మొత్తం కూడా కట్ చేసి తీసేస్తున్నా. ఇక్కడ పెట్టేసి హీట్ దీని మీద పెట్టేసి
మీరు పెట్టండి.
అలా పెట్టు. ఇలాగ చక్కగా నీట్గా ఐరన్ చేసుకొని అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఇలాగ చిన్న చిన్న ఫోల్డింగ్స్, ఏది మనం తీసుకున్నటువంటి ఈ ఎక్స్ట్రా పావించి క్లాత్ని ఇలాగా లోపలికి ఫోల్డింగ్ చేస్తూ రావాలి. ఇక్కడ కూడా సేమ్ ఇంతే, ఈ లెవెల్ క్లాత్ అంతా కూడా లోపలికి నొక్కేసి ఫోల్డింగ్ చేయాలి. ఇలా ఫోల్డింగ్ చేయడం వల్ల యూజ్ ఏంటి అంటే మనకి స్టిచ్చింగ్ చేసినప్పుడు కరెక్ట్ లెవెల్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ వల్ల మన స్టిచ్చింగ్ దగ్గర కరెక్ట్ లెవెల్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ ఈ లెవెల్ ఉంది కదా, ఈ స్క్వేర్ లెవెల్, ఇది కూడా ఇలాగే సేమ్ ఇక్కడ చిన్న చిన్న కటింగ్లు పెట్టేసుకొని ఇలా త్రీ ఫోర్ అండ్ అలాగే ఈ కార్నర్ దగ్గర ఇలా స్మాల్ స్మాల్ కటింగ్స్ అనేవి పెట్టేసుకొని దీన్ని చక్కగా ఫోల్డింగ్ చేసేయాలి. ఇదిగోండి ఇలా చక్కగా ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా ఇలాగా ఈ పేపర్ మీదకి ఇలాగా ఫోల్డ్ చేసేయాలి. అగైన్ ఇటు అలాగే ఇటు ఇలా అన్ని వైపులా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఐరన్ని పక్కకు తీసేసి అలా పెట్టేసి బల్ల మీద ఈ ఫోల్డింగ్ లైన్ మీద ఒక స్టిచ్ వేసుకుంటే చాలా నీట్గా ఫాస్ట్గా అయిపోతుంది. ఇక్కడ నుంచి ఇలాగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి ఈ లోపల వైపు అటాచ్ చేసుకుని ఇది బయట వైపుకి తిరగదిప్పుకోవాలి ఇలాగా.
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అటాచ్ చేసుకోవాలి, మనకి ఇక్కడ నెక్ దగ్గర ఇక్కడ డాట్స్ కనిపిస్తాయి, ఇటువైపు అండ్ అలాగే ఇటువైపు. ఎందుకంటే ఇక్కడ మనం నెక్ అనేది కటింగ్ చేయలే. ఈ నెక్ కటింగ్ చెయ్యనప్పుడు మనకి నెక్ లెవెల్ ఎక్కడ ఉందో తెలియదు, కానీ ఈ డాట్స్ ఉన్నాయి కదా, ఈ డాట్స్ దగ్గర లెవెల్ అనేది చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ డాట్స్ దగ్గర ఒక పాయింట్ అంటే ఒక మార్కింగ్, అండ్ అలాగే ఈ క్లాత్ కొద్దిగా టైట్ చేసి ఇక్కడ నుంచి ఈ డాట్ దగ్గర ఒక పాయింట్, ఇలా పాయింట్ వైజ్ తీసుకున్న తర్వాత సెంటర్లో ఫోల్డింగ్ అనేది ఉంటది. ఇక్కడ నుంచి ఇలాగా ఈ సెంటర్ ఫోల్డింగ్ కనిపిస్తుంది కదా, ఈ సెంటర్ ఫోల్డింగ్ అనేది ఇంపార్టెంట్ అన్నమాట. ఈ సెంటర్ ఫోల్డింగ్ ని ఇక్కడ నుంచి పైనుంచి కిందకి ఇలాగా ఈ క్లాత్ యొక్క సెంటర్ ఫోల్డింగ్ తో మ్యాచ్ చేసుకోవాలి. సెంటరు సెంటరు కలవాలి ఇలా చూడండి. ఈ సెంటర్ అండ్ అలాగే ఈ కిందన ఉన్నటువంటి ఈ లైనింగ్ మెయిన్ పార్ట్ సెంటర్ కూడా ఈక్వల్ గా రావాలి. ఒకవేళ మీకు ఏదన్నా డౌట్ గా ఉందని అనిపిస్తే ఒక పిన్ తీసుకొని ఇక్కడ ఒక పిన్ పెట్టేసుకుంటే చాలా ఈజీగా ఇదైతే సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ ఈ సెంటర్ లైన్ అండ్ అలాగే తీసుకున్నటువంటి ఈ సెంటర్ లైన్ ఈ విధంగా ఒకదాని మీదకి ఒకటి రావాలి. ఇదిగోండి నేనైతే కదలకుండా పిన్ పెట్టేస్తున్నాను ఈ సెంటర్ దగ్గర. ఫస్ట్ ఏం చేశాను, ఈ షోల్డర్ దగ్గర కుట్టు వేసా, ఈ షోల్డర్ దగ్గర కుట్టు వేసా, తర్వాత ఈ సెంటర్ దగ్గర పిన్ని పెట్టేసా. సో ఇప్పుడు ఈ మిడిల్లో ఉన్న క్లాత్ అంతా కూడా పక్కన ఉంటది. ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తున్నా. ఇలా నెక్ చుట్టూ స్టిచ్ వేసుకుంటూ సెంటర్కి వచ్చింది కదా, ఈ సెంటర్లో ఇది తీసేసి మళ్ళీ అగైన్ ఇటువైపు నుంచి సెంటర్ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇందాక ఏం చేసా, ఇటువైపు నుంచి సెంటర్ స్టిచ్ చేసా, ఇప్పుడు ఇటువైపు నుంచి సెంటర్ లైన్ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఇలా టూ సెంటర్స్ ఇలాగా ఈక్వల్ గా వచ్చిన తర్వాత ఇప్పుడు అవుట్ లైన్ అనేది కట్ చేసుకొని ఆ లోపలికి లోడింగ్ చేయాలన్నమాట.
ఇక్కడ నుంచి ఇలా ఈ టూ సెంటర్స్ ఈక్వల్ గా అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి ఈక్వల్ గా రావాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇలా ఖర్చు ఒక పావు ఇంచి లెవెల్ వరకు ఉంచుకొని మిగతా రిమైనింగ్ ఈ నెక్ మొత్తం కూడా కటింగ్ చేయాలి. ఎగ్జాక్ట్ గా ఖర్చు రౌండ్ లెవెల్ వచ్చింది కదా. ఇప్పుడు చిన్న చిన్న కటింగ్స్. ఈ కటింగ్స్ ఎప్పుడూ కూడా నిలువుగా చేసుకోకండి, స్ట్రైట్ గా చేస్తే కటింగ్స్ అనేవి చిరిగిపోతాయి. క్రాస్ లెవెల్లో అంటే ఇదిగోండి డైరెక్షన్ ఇలా రావాలి, గీత అనేది ఇలాగా క్రాస్ గా పడాలి, స్ట్రైట్ గా కాదు క్రాస్ గా. ఇలాగా స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు ఈ సెంటర్ ఈ పిన్స్ పెట్టాం కదా, ఇది తీసేసి ఇది మొత్తం కూడా ఈ బయట వైపుకి ఉల్టా చేసుకోవాలి. ఇలా నెక్ పక్కనే ఒక స్టిచ్ వేసుకుంటూ క్లోజ్ చేస్తే సరిపోతుంది. నెక్ చుట్టూ ఎడ్జ్ లో వేసుకోవాలి స్టిచ్. నార్మల్ గా అయితే మనం ఎక్కడ వేస్తాం, ఎడ్జ్ లో వేసుకోము, సెకండ్ స్టిచ్ అనేది వేసుకుంటాము. బట్ ఇక్కడ మాత్రం నెక్ చుట్టూ అవుట్ లైన్ జస్ట్ బాగా చివరన కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇటువైపు ఆల్రెడీ మనం ఫోల్డింగ్ పెట్టాం కదా, ఐరన్ చేసి ఈ ఫోల్డింగ్ లెవెల్లో క్లాత్ ని అలాగే పట్టుకొని ఇక్కడ అవుట్ లైన్ స్టిచ్ అనేది వేసేయాలి. ఆల్రెడీ మన ఫోల్డింగ్ మార్కింగ్స్ కనిపిస్తున్నాయి కదా, సో ఆ ఫోల్డింగ్ ప్రకారంగా ఇటువైపు ఎడ్జ్ లో ఒక కుట్టు వేసేసుకుంటే ఈ మోడల్ అనేది రెడీ అయిపోతుంది.
ఈజీగా ఉందా, కష్టంగా ఉందా? అండ్ ఇంకొకటి, ఇందులో పైపింగ్స్ కూడా వేసుకోవచ్చు. పైపింగ్ వేయాలి అనుకుంటే ఇలాగ ఫోల్డింగ్ పెట్టకూడదు. ఫోల్డింగ్ పెట్టకుండా డైరెక్ట్ గా దీనికే పైపింగ్ అనేది అటాచ్ చేసి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. సో ఈ రౌండ్ ఈ క్లాత్కే పైపింగ్ అనేది అటాచ్ చేసుకుని స్టిచ్చింగ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ ఈ పాయింట్ అనేది నాకు ఇంకా సరిగ్గా లోడ్ అవ్వట్లేదు. సో దీన్ని తిరగతిప్పడాన్ని లోడ్ అంటారు, లోడింగ్ అంటారు. ఈ క్లాత్ని కరెక్ట్గా ఇలాగా లోపల వైపుకి ఫోల్డ్ చేయండి. సో కార్నర్ దగ్గర ఇక్కడే కొద్దిగా కరెక్ట్గా రావాలి, లేదంటే చిరుగుతాయి క్లాత్లు. అలాగే ఇక్కడ కూడా ఈ కార్నర్ ఈ లెవెల్లో కూడా ఇలాగా క్లాత్ అనేది లోడింగ్ చేసుకోవాలి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఇలా ఈ కార్నర్ ఈ ఈ ఫోల్డింగ్స్ ప్రకారంగా కరెక్ట్గా పట్టుకుని ఇలాగా ఎడ్జ్ స్టిచ్ వేసుకుంటే ఇదిగోండి నీట్గా నెక్ లైన్ అనేది రెడీ అవుతుంది. సేమ్ ఇటువైపు కూడా అలాగే స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయాలి. ఈ పాయింట్స్ కరెక్ట్గా బయటకు రాకుండా ఫోల్డింగ్ చేయాల్సి ఉంటుంది. ఈ పాయింట్స్ దగ్గరే లిటిల్ బిట్ టఫ్, టఫ్ కూడా కాదు నిజం చెప్పాలంటే, ఈ కార్నర్స్ కరెక్ట్గా క్లోజ్ అవ్వాలి. ఇదిగోండి ఈ ఫోల్డింగ్ ఇది కరెక్ట్గా వస్తే చాలు, ఈ నెక్ అనేది చాలా బాగుంటుంది. ఏంటి పిలిచావా? ఈ క్లోజింగ్ ఇక్కడ రావాలి కరెక్ట్గా. అగైన్ మళ్ళీ ఇక్కడ ఈ చిన్న పాయింట్ కూడా కరెక్ట్గా క్లోజింగ్ రావాలి.
ఇప్పుడు నెక్కి ప్యాచ్ వర్క్ మోడల్ ఈజీగా నీట్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా అయిపోతుంది. ఇది కింద ప్యాంట్ వైట్ కలర్ కాబట్టి సేమ్ హ్యాండ్స్కి కూడా ఇలాగే వైట్ కలర్ బార్డర్ అనేది ఇచ్చాను. హ్యాండ్స్ సేమ్ ఇలాగే ఒక లైన్ స్ట్రైట్ లైన్ స్టిచ్చింగ్ చేసుకుని దాన్ని తిరగదిప్పుకొని ఇలాగ పైన కుట్లు వేసుకుంటే బార్డర్ అనేది రెడీ అయిపోతుంది. సో ఈ హ్యాండ్స్ బార్డర్ సేమ్ అదే లెవెల్లో ఈ నెక్ బార్డర్ ఇలాగ స్టిచ్చింగ్ వేస్తే ఇలాగ మంగళగిరి కాటన్ కానీ ఏదన్నా సరే చాలా నీట్ గా ఉంటాయి. సో ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. And thank you for watching. Bye bye.
Okay. ఆపేరా, నవ్వేస్తున్నాను.